అంటే దళిత సంక్షేమం అనేది మళ్ళీ వైఎస్ జగన్తో సాధ్యమని మీరు అనుకుంటున్నారు?
సాధ్యమని నేను నమ్ముతున్నాను సార్. నమ్మాను కాబట్టి ఈరోజు పద్నాలుగు వందల కిలోమీటర్ల నుంచి కూడా రాత్రి ఇంత చలిలో కూడా రెండు గంటలకు మూడు గంటలకు కూడా బస్సుల కోసం వెయిట్ చేసి ఎక్కారు నా తమ్ముళ్ళంతా. ఇంత కష్టపడి రావడానికి కారణం ఈయన వల్ల అవుతుంది. ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడతాడనే నమ్మకంతోనే మేము ఇంత దూరం వచ్చాం.
నాకు ఎక్కడ బాధేస్తుందంటే జగన్ గారిని మేము చాలా హార్ట్ఫుల్గా నమ్మాం. ఆయన మీద హార్ట్ఫుల్గా నమ్మ ఒక మాట మాట్లాడాడంటే ఎట్టి పరిస్థితులు వెనక్కి తిరగడని నేను కొన్ని ఒక వంద మీటింగ్లో చెప్పుంటాను. నేను ఇచ్చిన మాటలోనండి ఎస్సీలకి నేను ఫిఫ్టీ పర్సెంట్ అందులో రిజర్వేషన్ కల్పిస్తాను, పదవుల్లో రిజర్వేషన్ కల్పిస్తాను అన్నాడు. సరే, ఇప్పటి వరకు మాకు లేని కొత్త ఇస్తున్నాడు కదా ఈయన అనుకున్నాం. కానీ ఈయన ఏం చేశాడు తెలుసా అండి? ఒకవేళ ఇందులో కనిపించకపోవచ్చు ఇది ఒకసారి చూసాక దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని ఏమంటారు జూమ్ చేసి చదవండి. మేము అత్యంత ప్రేమించిన మా మా అభిమాన నాయకుడు ఏం చేశారంటే దళితులకి, క్రైస్తవులకి, ముస్లింలకి చాలా ఇష్టమైన అంటే ఎందుకంటే బీజేపీని ఎదిరిస్తాడు అనుకున్నాం. ఈయన అధికారంలో ఉన్న సోనియా గాంధీని ఎదిరించాడు, ఆఫ్టర్ ఆల్ నరేంద్ర మోడీ, అమిత్ షా అంతా వాటికి వాళ్ళకి ప్యాంట్లు తడిపించేస్తాడు అనుకున్నాం. కానీ ఈయన ఇచ్చిన మాటలు పక్కన పెట్టి ఈరోజు ఎస్సీ ఎస్సీకి సంబంధించిన నిధులు, దళితుల అభ్యున్నతికి వాడాల్సిన నిధులు పన్నెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు, అక్షరాల పన్నెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు అమ్మఒడైనా ఇంకో పథకానికి మళ్లించాడు దేవుడి దయ వల్ల చాలా విజయవంతంగా. జగన్ గారు, మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.